ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 104వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం చెప్పుకుంటున్న శ్లోకం యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణ రమతే చిత్తం నందతి నందత్ నందత్తేవా అని చెప్పుకుంటూ ఉన్నాం. బ్రహ్మజ్ఞాని ఎప్పుడైతే ఆ భావంలో ఉంటున్నాడో ఏది వచ్చినా ఏది పోయినా తనకు సంబంధం లేకుండా ఉంటాడు. ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. ప్రతిదీ కూడా పరమేశ్వర స్వరూపంతో సంబంధం పెట్టుకుంటూ ఉంటాడు. అలానే ఒక రామాయణంలో జరిగినటువంటి సన్నివేశం ఒకటి. జనక మహారాజు అంటే మనకు తెలుసు, బ్రహ్మజ్ఞాని రాజర్షి అంటారు ఆయన. ఆయన కూడా విద్య నేర్చుకోవడం కోసం గురువు దగ్గరికి అరణ్యంలో ఉండే కుటీరం దగ్గరికి వచ్చి విద్య నేర్చుకుంటూ ఉండేవారు. కానీ ఆయనంటే గురువుకు చాలా ఇష్టం. మిగిలిన శిష్యులంతా కూడా సపర్యలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఇంటి శుభ్రం చేసేవాళ్ళు, కొంతమంది అరణ్యంకి వెళ్ళి సమిధలు తెచ్చేవాళ్ళు, కొంతమంది పాలు పితికేవాళ్ళు, ఇట్లా ఎవరికి వాళ్ళే శుశ్రూష చేసుకుంటూ ఉండేవారు. కానీ జనక మహారాజు రాజు కాబట్టి ఆ సమయానికి వచ్చేవారు. అందరికీ ఒకేసారి జ్ఞానంగా ఇస్తారు కాబట్టి చక్కగా వినేవారు, వెళ్తూ ఉండేవారు. కానీ శిష్యులకి అది కంటకమైంది. ఇంత పని మనం చేస్తున్నాం, ఈ గురువు గారికి శుశ్రూష చేసేది మనమా? మరి రాజుగా వచ్చేసరికి ఆయన ఆహ్వానించి ఆయన కూర్చోబెట్టి ఆయన చెప్తున్నారంటే ఇక మనకి ఆయనకి తేడా ఏముంది? అంతా కూడా ఒకటే బ్రహ్మం అని చెప్తున్నాడు గురువుగారు. కానీ ఈ విధంగా జరుగుతుంటే అని అసూయ పెరిగింది జనక మహారాజు మీద.
బాగా పెరిగిపోయింది అందరికీ. ఒకళ్ళు కాదు, ఉన్నవాళ్ళందరూ కూడా జనక మహారాజు అంటే ఈర్ష్య పెంచుకున్నారు. సరే, ఒక సందర్భంలో గురువుగారు వీరికి గుణపాఠం నేర్పాలని అనుకొని ఏదో ఒక ఉత్సవం లాంటిది ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి పత్రికనిచ్చి, మీరందరూ వెళ్ళి రాజుగారిని మనం ఆహ్వానించాలి కాబట్టి అందరూ వెళ్ళండి, వెళ్ళి ఈ పత్రికనిచ్చి వారిని ఆహ్వానించి రండిని పంపించారు. రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం కదా. భటులు ఆ వాకిలి దగ్గరే ఆపివేశారు. అప్పుడు వారు చెప్పారు, రాజుగారు మేమంతా కూడా గురువుగారి దగ్గర పాఠాలు నేర్చుకుంటాం నాయనా, మేము రాజుగారికి తెలియజేయండి ఫలాని మహర్షి యొక్క శిష్యులు వచ్చారని అని చెప్పినప్పుడు వెళ్ళి చెప్పంగానే జనక మహారాజు ఉన్న ఫలంగా లెగిసి వచ్చేసి వాళ్ళని ఆ యొక్క ద్వారం దగ్గర నుంచి ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కుశల ప్రశ్నలన్నీ అడిగిన తర్వాత వారు చెప్పడం జరిగింది, ఇదిగో ఈ పత్రిక తమకి ఏమన్నారు అని చెప్పినప్పుడు ఒకటే చెప్పారు జనక మహారాజు, ముందు తర్వాత విషయాలు మాట్లాడుకుందాం, ముందు పదండి, మీరు హాయిగా విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత మనం ఆ విషయాన్ని చర్చించుకుందామని చెప్పని చక్కగా లోపల ఆహ్వానించారు. ఇకన ఆ భోగాలు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. స్నానానికి అలా బాత్రూమ్కి వెళ్ళంలోనే అదంతా కూడా ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. ఎన్ని సుగంధ ద్రవ్యాలతో తయారు చేసినటువంటి జలాలున్నాయో, ఎంతమంది పరిచారికలు ఎంతో ఆనందంగా వాళ్ళని స్నానం చేయించారు, మంచి పట్టుబట్టలు ఇచ్చారు. ఆ తర్వాత హంసతూలికా తల్పం, రాజుగారి యొక్క ఆర్భాటం అంటే చెప్పేది కాదు కదా, అందుట్లో శిష్యులు తమతో ఉన్నటువంటి స్నేహితుల్లా ఉన్నట్టు వాళ్ళు కాబట్టి వారందరికి కూడా అసలు అంత ఆనందంగా సపర్యలు చేస్తూ సేవకులంతా కూడా చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఒక్క రోజు రోజు స్నానం చేసిన వాళ్ళు అందుట్లో ఎంతమందో కూడా తెలియదు. ఏది దొరికితే అది ఆ మట్టి పెట్టో ఆ పీచు పెట్టో రుద్దేసుకుంటూ ఉండేవాళ్ళు. అట్లాంటిది అసలు అద్భుతమైనటువంటి లేహ్యాలు లేపనాలతో వాళ్ళు స్నానం చేసేసరికి ఆనందపడిపోయి, ఓహో ఇందుకా గురువుగారు ఆయన్ని ఆహ్వానిస్తున్నారు, అంత ఆనందంగా ఆయన పలకరిస్తున్నారు, మనకు మీద లేదని చెప్పి అనుకున్నారు. సరే, ఇక నా చివరి ఐటెం భోజనం. ఆ భోజనం వడ్డించారు. మొత్తం కూడా ఎన్ని రకాల పదార్థాలు పెట్టారు. వాళ్ళ జీవితంలో అవి ఆ పేరు కాదు కదా, కానీ కనీసం ఆ ఒక్క వాసన కూడా తెలియదు వాళ్ళకి. ఏదో ఇంత తినేవాళ్ళు అంత తప్ప అయింది. అవన్నీ చూస్తూ ఆనందపడిపోతున్నారు. ఆ తర్వాత జనక మహారాజే చక్కగా విసనకర్రతో విసురుతూ ఉన్నాడు. ఇంకా ఉబ్బితబ్బిబ్బైపోతున్నారు. అందుట్లో ఒకడు అన్నాడంట, మనం ఏదో అడుగుతామని చెప్పని భయపడి ఇన్ని సపర్యలు చేస్తున్నారు, ముందు ఆలోచన చేశాడు ఏదో అడుగుతారని అన్నాడంట. సరే, తనలో తమలో తాము నవ్వుకుంటూ ఉన్నారు. చక్కగా భోజనం అంతా కూడా వడ్డించారు. ఇకన ముద్ద కలిపి ఇకన బ్రహ్మార్పణ మంత్రం చెప్పుకొని తినపోతూ ఉన్నారు. అప్పుడు జనక మహారాజు అన్నారు, ఒక్క క్షణం ఆగండి నాన్న, ఒక్కసారి మీ తల పైన ఎత్తి చూడండి అన్నారు. అలా చూస్తే ఒక సన్నని దారంతో పొదునైన కత్తి వేలాడుతూ ఉంది. ఒకటి కాదు, అందరి తలల మీద వేలాడుతూ ఉంది. అది ఎప్పుడు పడుతుందో తెలియదు, అంత పొదునైన కత్తి. ఇకన ప్రారంభించడం అన్నారు భోజనం చేయమంటానికి. ఇకన ఎంత తొందరగా తిన్నారో అసలు ఏం తింటున్నారో తెలియదు. ఎవరికి తగ్గట్టే వాళ్ళు గబగబా గబగబా తినేసి మొత్తం తినేశారు. ఆ తర్వాత జనక మహారాజు అడిగారు, నేను పెట్టినటువంటి పదార్థాల్లో ఆ కోవా ఎట్లా ఉంది, ఆ బాదుషా ఎట్లా ఉంది, లేకపోతే ఇంకోటి ఎట్లా ఉంది అంటూ అడుగుతూ ఉంటే అన్నీ బాగున్నాయి అంటున్నారు తప్ప దేని గురించి సరిగా చెప్పవేందంటే అప్పుడు చెప్పాడు, ఎక్కడ మహారాజు, మేము తింటాం తర్వాత సంగతి, ఆ పైన ఆ సన్నని దారంతో కట్టినటువంటి కత్తి ఎక్కడ పడి మా యొక్క శిరస్సులో దిగిపోద్దని భయంతో త్వర త్వరగా తిన్నాము తప్ప ఆ రుచిని మేము ఎక్కడ చూసామని చెప్పి అన్నారంట. అప్పుడు అన్నాడంట జనక మహారాజు, నేను ఇంత ఇంత రాజ్యాన్ని పరిపాలిస్తున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ భావం లేకుండా ఉంటాం. ఎప్పుడూ ఆలోచన పరమాత్మ ఎందే నిలుపుతాం. అది యోగరతోగా భోగరతోగా సంగరతోగా సంగవిహీన అంటే ఇది. అప్పుడు అర్థమైంది దానికి, ఓహో, అందువలన ఈ రకంగా గురువుగారు ఆయనంటే అంత ఇష్టపడుతున్నాడు, తమ తప్పు తెలుసుకున్నారు. అందువల్ల మన ఆనందం ఓ ప్రదేశం మీదనో, ఒక వ్యక్తి మీదనో, ఓ పరిస్థితుల మీదనో ఆధారపడి ఉంటాయి.
వారికి నిమిత్తంతో పని లేదు, ఎప్పుడు ఆనందంతో ఉంటారు వాళ్ళు. అలా ఉండేవారిని ఏమంటారు? జ్ఞాని అంటాం. ఒక్క జ్ఞాని మాత్రమే హాయిగా ఆనందంగా ఏది వచ్చినా ఏది పోయినా సంబంధం లేకుండా ఆనందంగా ఉంటాడు. నందతి నందతి నందత్తేవ, ఆనందం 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 ఆనందం, తన యొక్క ఎప్పుడూ కూడా అదే భావంతో ఉంటాడు. అలానే మనం కూడా ఇన్ని రోజుల నుంచి మనం వింటున్నాం, 104 రోజులు ఇవాళకి ప్రారంభించి అనేక రకాల శ్లోకాలు మనం దర్శించాం. ఏది కూడా ఒక్కటి కూడా మీరు తీసివేసేది కనుక ఉందా? ప్రతిదీ కూడా మన గురించి శంకరాచార్యులు ఆవేదన తెలుపుతూ ఉన్నారు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఇంకా దగ్గరలో ఉన్న కొద్ది రోజులే ఉన్నాయి, ఇంకా ఆ యొక్క చివరికి ఆ శ్లోకాలు కూడా మనం దర్శించుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.